హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే అసలు వక్ఫ్ అంటే ఏమిటి, వక్ఫ్ బిల్లు ఎందుకు వివాదాస్పదమైనది, కొత్తగా వచ్చిన వక్ఫ్ బిల్లులో సవరణలు ఏమిటి, ఎందుకు ముస్లింలకు ఆగ్రహం తెప్పిస్తుంది అనే విషయం గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఏప్రిల్ మూడవ తేదీన లోక్సభలో వక్ఫ్ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్లు లోక్సభ ఆమోదం చేయడం కూడా జరిగింది. అసలు వక్ఫ్ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. వక్ఫ్ అనేది ముస్లింలు ఇచ్చే దాతృత్వ లేదా మతపరమైన దానం లేదా విరాళం అని అర్థం. ఇది ఎక్కువగా స్థిరాస్తి రూపంలో ఉంటుంది. ఈ విరాళాల్లో ఎక్కువ భాగం చెల్లుబాటు అయ్యే పత్రాలు లేకుండానే ఉంటాయి. సాధారణంగా అటువంటి విరాళాల నుండి వచ్చే ఆదాయాన్ని మసీదులు, శ్మశాన వాటికలు, మదర్సాలు, ముస్లిం అనాథాశ్రమాల నిర్వహణకు మరియు నిధులు సమకూర్చడానికి ఉపయోగిస్తారు. అయితే ఒక ఆస్తిని వక్ఫ్గా గుర్తించి నిర్ధారించిన తర్వాత దాన్ని వేరే వ్యక్తికి లేదా సంస్థకు బదిలీ చేయడం కానీ లేదా అమ్మడం కానీ సాధ్యం కాదు. అసలు భారత్లో ఈ వక్ఫ్ కింద ఎంత ఆస్తి ఉంది ఒకసారి చూద్దాం. పది లక్షల ఎకరాలు, ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల ఆస్తులు వక్ఫ్ బోర్డు నియంత్రణ కిందకు వస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం వక్ఫ్ ప్రాపర్టీస్ ఏదైనా ఉన్నాయి అంటే వక్ఫ్ రెండు వేల ఇరవై నాలుగు సవరణ బిల్లును దాన్ని సవరణ చేయడం జరుగుతుంది. అసలు వక్ఫ్ బిల్లులో ప్రతిపాదిత సవరణలు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ వక్ఫ్ బిల్లు అనేది. ఈ వక్ఫ్ బిల్లు కింద ప్రతిపాదించబడిన సవరణలు వివాదాస్పదం ఎందుకు అయ్యాయి అనేది ఒకసారి చూద్దాం. వక్ఫ్ ఆస్తులను నియంత్రించడంలో, వాటికి సంబంధించిన వివాదాలను పరిష్కరించడంలో ప్రభుత్వానికి అధికారం ఇచ్చేలా ఈ సవరణలు ఉన్నాయి. అందువల్ల వీటిని ముస్లిం సంస్థలు, ఎంఐఎం పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వివాదాలు పరిష్కరించడం ప్రభుత్వానికి అధికారం మాత్రమే ఇస్తుంది. అంతకు ముందర అంతా కేవలం ముస్లింల వారికి మాత్రమే అధికారం ఉండేది. వక్ఫ్ బిల్లు వక్ఫ్ బోర్డుకి మాత్రమే అధికారం ఉండేది. ఇప్పుడు ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది బిల్లు వివాదాస్పదమైంది. వక్ఫ్ బిల్లులోని ఐదు ముఖ్యమైన వివాదాస్పద అంశాలు ఏవో చూద్దాం. అసలు ఈ ప్రభుత్వ సభలో వక్ఫ్ బిల్లులో ప్రతిపాదిత సవరణలో ప్రధానంగా ఐదు అంశాలను All India Muslim Personal Law Board వంటి ముస్లింల సంస్థలు, ఎంఐఎం వంటి పార్టీలతో పాటు కాంగ్రెస్ నేతృత్వంలో విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు కారణాలు అంటే ఐదు చూద్దాం. ముస్లిమేతరులను కూడా సభ్యులుగా చేర్చడం అంటే అంతకు ముందర అందరూ ముస్లింలు మాత్రమే ఉండేవాళ్ళు సభ్యులుగా ఈ వక్ఫ్ బోర్డులో.
కానీ ప్రస్తుతం ముస్లిమేతరులను కూడా చేర్చడం అనేది ఒక వివాదాస్పదంగా అయింది. కేంద్ర వక్ఫ్ కౌన్సిల్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఏర్పాటులో ప్రతిపాదించిన మార్పులు ఇవి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వివాదం ఉన్న వక్ఫ్ కేసులో ఒక ఆస్తి ఒక వక్ఫ్ ఆస్తి అవుతుందా లేదా అది ప్రభుత్వానికి చెందుతుందా అనే విషయంపై రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ అధికారి తుది నిర్ణయం తీసుకుంటారు. గతంలో అయితే వక్ఫ్ బోర్డు నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్. ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ అధికారి తుది నిర్ణయం తీసుకుంటారు. అయితే సాధారణంగా ప్రభుత్వ అధికారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడు నిర్ణయం తీసుకోరని, అందువల్ల తీర్పు ఎప్పుడూ కూడా తమకు వ్యతిరేకంగానే వస్తుందని ముస్లింలు పక్షాలు వాదించడం జరుగుతుంది. తమకు అన్యాయం జరుగుతుంది అని, అంటే ప్రభుత్వానికి మాత్రమే ప్రభుత్వ అధికారులు చే అధికారం చేపడతారు అని, పట్టం కడతారు అని వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి జిల్లా న్యాయమూర్తి జాయింట్ సెక్రటరీ హోదా కలిగిన రాష్ట్ర ప్రభుత్వ అధి అధికారిని వక్ఫ్ ట్రిబ్యునల్లో చేర్చాలి. జిల్లా న్యాయమూర్తి జాయింట్ సెక్రటరీ హోదా కలిగిన రాష్ట్ర ప్రభుత్వ అధికారిని వక్ఫ్ ట్రిబ్యునల్లో చేర్చాలని ప్రతిపాదిత బిల్లులో పొందుపరిచారు. అంతేకాకుండా ట్రిబ్యునల్ నిర్ణయాన్ని హైకోర్టులో సవాలు చేయవచ్చు అని కూడా బిల్లు పేర్కొంటుంది. అంటే గతంలో సవాలు చేసేదానికి వీలు లేదు. ట్రిబ్యునల్ కోర్టు ఏం చెప్తే అదే వక్ఫ్ బిల్లు, వక్ఫ్ బోర్డు అనేది తప్పనిసరిగా దాన్ని పాటించాలి. కానీ ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ కోర్టులో ట్రిబ్యునల్ నిర్ణయాన్ని కూడా హైకోర్టులో సవాలు చేయవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చి వక్ఫ్ బిల్లు చట్టంగా అమల్లోకి వచ్చిన ఆరు నెలలలోపు ప్రతి వక్ఫ్ ఆస్తిగా కేంద్ర పోర్టల్ నమోదు చేయడం తప్పనిసరిగా చేయడం జరిగింది. అయితే వక్ఫ్ ట్రిబ్యునల్ ఎంపిక చేసిన కేసుల్లో కాలపరిమితిని మాత్రం పొడిగించవచ్చు అని చెప్పడం జరిగింది. Waqf by user next point వచ్చి వక్ఫ్ బై యూజర్ క్లాస్ను తొలగించే ప్రతిపాదన కూడా ముస్లిం సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇది ఐదో కారణం. ఈ క్లాస్ ప్రకారం ఒక ఆస్తిని మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం సుదీర్ఘకాలం ఉపయోగిస్తే అధికారిక డాక్యుమెంటేషన్ లేకుండా కూడా ఆ ఆస్తిని వక్ఫ్గా పరిగణించవచ్చు. ఈ క్లాసును తొలగించాలని వక్ఫ్ బిల్లులో పొందుపరిచారు. కానీ ఎన్డీఏ మిత్రపక్షం టీడీపీ సిఫారసు చేసిన తర్వాత ఈ ప్రతిపాదనను తొలగించాలని బీజేపీ సిఫారసు చేయడం జరిగింది. అసలు ఈ వక్ఫ్ బిల్లులో ఈ క్లాసును తీసి తీసివేయడం అనేది ముస్లింలకు ఒక వివాదాస్పదమైన కారణం. ఈ ఐదు కారణాల ద్వారా ముస్లింలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు భారత లోక్సభలో ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టారు. ఇది ముస్లమాన్ వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడును రద్దు చేయడానికి మరియు వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదును సవరించడానికి ప్రయత్నిస్తుంది. ఈ చట్టం భారతదేశంలో వక్ఫ్ ఆస్తిని నియంత్రిస్తుంది మరియు ముస్లింల చట్ట ప్రకారం పవిత్రమైన, మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం వక్ఫ్ను కదిలే లేదా స్థిర ఆస్తి యొక్క ఎండోమెంట్గా నిర్వచిస్తుంది. ఈ చట్టాన్ని పేరు మారుస్తుంది. అసలు దీని పేరు ఏంటంటే డబ్ల్యూఎం యూడబ్ల్యూఎంఈఈడి చట్టంగా పేరు మార్చి, అంటే దీని పేరు ఉమీద్. ఉమీద్ అంటే United Waqf Management Empowerment Efficient Development Act అనేది దీని పేరు. ఇప్పుడు కొత్త వక్ఫ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు.